Hello friends, welcome back to our channel Bhaskar Tech Telugu. Friends, మీ అందరికీ తెలుసు మన ఛానల్లోని కొత్త బైక్స్ మరియు కొత్త స్కూటర్ సంబంధించిన రివ్యూ వీడియోస్తో పాటు సెకండ్ హ్యాండ్ కార్స్ మరియు సెకండ్ హ్యాండ్ బైక్స్ సంబంధించిన వీడియోస్ కూడా మనం చేస్తున్నాం. ప్రజెంట్ మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసరికి Maruti Suzuki Swift V D I vehicle అండి. డీజిల్ వేరియంట్ ఇది. మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసరికి టూ థౌసండ్ ఫిఫ్టీన్ ఎండింగ్ అండి. రిజిస్ట్రేషన్ వచ్చేసరికి two thousand sixteen year of manufacturing అయితే మాత్రం ఫిఫ్టీన్ అనమాట. మీకు రిజిస్ట్రేషన్ వ్యాలిడిటీ వచ్చేసరికి టూ థౌసండ్ థర్టీ వన్ వరకు మీకు రిజిస్ట్రేషన్ వ్యాలిడిటీ ఉంటుంది. వెహికల్కి అయితే ఇన్సూరెన్స్ ఉందండి, మీకు వెంటనే ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది. వెహికల్ నెంబర్ అయితే చూడొచ్చు, A P thirty five A E three double eight nine అండి. ఫ్రంట్ సెక్షన్ చూడొచ్చు. ఫ్రంట్ సెక్షన్లో అయితే మాత్రం మీకు ఫాగ్ ల్యాంప్స్ కూడా వస్తాయి, ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే టైర్స్ కూడా చూడొచ్చు. బ్రిడ్జ్స్టోన్ టైర్స్ అయితే నాలుగు టైర్లు కూడా ఈయన వేయించడం జరిగింది. మీకు వెల్ మెయింటైన్ వెహికల్ ఇది. కేవలం డెబ్బై ఒక్క వెయ్యి మాత్రమే వెహికల్ అయితే ఆయన రన్ చేయడం జరిగింది. క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఎక్కడ కూడా స్క్రాచ్ లెస్ అండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది. డీజిల్ వేరియంట్. మైలేజ్ కూడా మీకు ట్వంటీ వరకు మైలేజ్ అనేది ఈ వెహికల్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
Twenty plus.
అలాగే వెహికల్ అయితే క్లియర్గా నేను చూపించడం జరుగుతుంది. ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవండి, డ్యామేజెస్ లేవు. ఒకసారి ఇంటీరియర్ కూడా మీకు చూపిస్తాను. లోపల ఇంటీరియర్ ఒకసారి చెక్ చేద్దాం. ఫ్రంట్ డోర్ చూడొచ్చు. ఫ్రంట్ డోర్ ఏం ప్రాబ్లమ్స్ లేవండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది. ఒరిజినల్ కండిషన్లో ఉంది. కస్టమర్ జెన్యూన్ పార్టీ అండి. వెహికల్ కూడా మీకు కేవలం డెబ్బై వేల తొమ్మిది వందల పన్నెండు కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. Well maintain vehicle, chilled A C ఉంది, వెల్ వర్కింగ్లో ఉంది. అలాగే ఇక్కడ చూడొచ్చు, reverse cam కూడా చూడొచ్చు.
Reverse camera,
రివర్స్ క్యామ్ కూడా మీకు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు వీడియోలోని. వెహికల్ అయితే వెల్ మెయింటైన్డ్, క్లియర్గా మీరు చూడొచ్చు. రియర్ సెక్షన్లో కూడా డోర్ అయితే చూడొచ్చు. నాలుగు డోర్స్ కూడా మీకు పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి.
original doors,
original condition అండి.
బండితో
బండితో పాటు వచ్చినటువంటి డోర్స్ అనమాట. విండోస్ కూడా మీకు ఆరు గ్లాసెస్ కూడా మీకు ఒరిజినల్ అండి.
బండితో
నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది. సో మీకు ఎక్కడ కూడా గ్లాసెస్ కూడా చేంజ్ అవ్వలేదు.
ఫుల్ బ్యాటింగ్ ఉంది.
ఒకసారి మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. వెహికల్ యొక్క సీట్ కవర్స్ కూడా చూడొచ్చు. ఇంటీరియర్లోని క్లియర్గా మీకు చూపించడం జరుగుతుంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి అయితే మాత్రం. మేమైతే రైడ్ చేయడం జరిగిందండి. ఇంజిన్ కూడా మేము చూపించడం జరుగుతుంది. వెహికల్ ఫ్రంట్ గ్లాస్ కానీ, రియర్ గ్లాస్ కానీ, సైడ్ గ్లాసెస్ కానీ ఎక్కడ కూడా చేంజ్ అవ్వలేదండి. బాడీతో పాటు వచ్చినటువంటి వచ్చినటువంటి గ్లాసెస్ అనమాట. ఫ్రంట్ బానెట్ కూడా చూడొచ్చు. వెహికల్ అప్పర్ ఆర్మ్స్ కూడా చూడొచ్చు.
అప్పర్
అప్పర్ ఆర్మ్స్ మీరు చెక్ చేసినట్లయితే పేస్ట్ కూడా మీరు చూసుకోవచ్చు. వెహికల్ ఎప్పుడైనా సరే నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అయితే ఈ విధంగా ఉంటుందండి. మీరు యాక్సిడెంట్ అయితే మాత్రం ఈ అప్పర్ ఆర్మ్స్ కూడా కొంచెం ప్రాబ్లం అవుతాయి అనమాట. అలాగే మీకు రియర్ లెఫ్ట్ సైడ్ కూడా చూడొచ్చు అప్పర్ ఆర్మ్స్. బ్యాటరీ కూడా మీకు న్యూ న్యూ కండిషన్లో ఉందండి.
ఇక్కడ కూడా ఆయిల్ లీకేజ్ ఆయిల్ లీకేజెస్ కూడా ఎక్కడ లేవు.
వెహికల్ అయితే ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ లేవండి. వెల్ మెయింటైన్ వెహికల్ ఇది. క్లియర్గా మీరు వీడియోలో చూపించడం జరుగుతుంది. మంచి కండిషన్లో ఉన్నటువంటి వెహికల్ అనమాట ఇది. ఏసేబా మీకు ఇంజిన్ ఆయిల్ కూడా రీసెంట్గా ఆయన చేంజ్ చేయడం జరిగిందనమాట.
పెట్టారు.
ఫ్రంట్ సస్పెన్షన్ కూడా ఫ్రంట్ సస్పెన్షన్ కూడా చూడొచ్చు.
రస్ట్ టైం పట్టలేదు.
రస్ట్ అయితే ఏం లేదండి. వెహికల్ అయితే వెల్ మెయింటైన్ వెహికల్. క్లియర్గా మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మీకు నాలుగు టైర్స్ కూడా బ్రిస్టోన్ టైర్స్ అండి. అలాగే స్టెఫిన్ టైర్ కూడా ఆయన అయితే యూజ్ చేయలేదు, న్యూ కండిషన్లో ఉంది. అది కూడా బ్రిస్టోన్ టైర్ అనమాట.
Hundred percent
diesel variant. So మీకు మైలేజ్ కూడా Twenty twenty plus వరకు మీకు మైలేజ్ అనేది ఈ వెహికల్ అయితే వస్తుందన్నమాట.
A B S.
స్క్రాచ్లెస్, క్లియర్గా చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ లేవు. సిల్వర్ కలర్ అండి ఇది, సిల్కీ సిల్వరు. వెహికల్ నెంబర్ కూడా మీకు బాగుంది, three double eight nine. Tyre కూడా చూపించడం జరుగుతుంది. ఫ్రంట్ టైర్ కూడా చూడొచ్చు, స్క్రాచ్లెస్ వెహికల్ ఇది. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మన ఛానల్లో అయితే మాత్రం మేము ఒరిజినల్ కండిషన్లో ఉన్నటువంటి వెహికల్స్ మాత్రమే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తున్నామండి. అది కూడా మా టీం అంటే నాతో పాటు వేరే ఇద్దరు టూ పర్సన్స్ ఉంటారండి. వాళ్ళు కూడా వచ్చి ఈ వెహికల్ అయితే చెక్ చేసిన తర్వాతే మనం వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. జెన్యూన్ కస్టమర్ అండి. కస్టమర్ సైడ్ నుంచి అయితే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే రికార్డ్ పరంగా మీకు ఇన్సూరెన్స్ అయితే ఫుల్ డిప్ ఉందండి. సో దానివల్ల మీకు వెంటనే ట్రాన్స్ఫర్ కూడా అయిపోద్ది. రికార్డ్ పరంగా ఎటువంటి ట్రాఫిక్ చలన్స్ కానీ పోలీస్ కేసెస్ కానీ ఏం లేవండి. జెన్యూన్ కస్టమర్ కాబట్టి మీకు వెంటనే టోకెన్ వేసి ట్రాన్స్ఫర్ కూడా చేంజ్ చేస్తారు. అది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫైనల్గా కస్టమర్ చెప్పే ప్రైస్ వచ్చేసరికి నాలుగు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారండి. చెప్పిన ప్రైస్ అయితే మాత్రం ఫైనల్ ప్రైస్ అయితే కాదు, మీకు బార్గెన్ ఉంటుంది. మీరు వచ్చి చూసుకున్న తర్వాత వెహికల్ ప్రైస్ అనేది కస్టమర్తో మీరు మాట్లాడుకోవచ్చు. సో మీరు రండి, వచ్చిన తర్వాత ఫైనల్ ప్రైస్ అనేది మనం మాట్లాడవచ్చు. వెహికల్ కండిషన్ చూసుకోండి. వెహికల్ కండిషన్ చూసుకున్న తర్వాత ఫైనల్ ప్రైస్ అనేది మేము ఫేస్ టు ఫేస్ కస్టమర్ దగ్గరే మీరు మాట్లాడించడం జరుగుతుంది. అందులో మీకు ఎలాంటి సందేహం అయితే లేదండి. ఒరిజినల్ కండిషన్లో ఉన్నటువంటి వెహికల్స్ మాత్రమే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తున్నాం. క్వాలిటీగా ఉందని వెహికల్ అయితే మాత్రం. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరైనా సరే ఈ వెహికల్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు వీడియోని లింక్ని వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you so much.